కార్తీక పురాణము 16వ అధ్యాయము స్తంభదీప ప్రశంస. హర హర మహాదేవ శంభో శంకర. వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసి ఎడల సమస్త పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి ధూప దీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానమున్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టి బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు సాలిధ్యానం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారి పరిహాసమాడువారును చుంచు జన్మ ఎత్తుదురని ఇందులో ఒక కథ కలదు. కథలో దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడైన మంతగముని మహాముని ఒకచోట ఆశ్రమం ఏర్పరచుకొని విష్ణు మందిరం ఏర్పరచుకొని నిత్యం పూజలు చేయువాడు. చుట్టుపక్కల ఉన్న మహామునులు కూడా వచ్చి ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించేవారు. కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచించే వైకుంఠ ప్రాప్తి కలుగునని అందరికీ తెలిసి కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుటకు అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడుకొని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిపెట్టిరి. ఆవినొత్తితో వత్తి వేసి దీపం వెలిగించిరి. పురాణ పఠనం చేయుచుండగా ఆ స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. ఎవరని ప్రశ్నించగా పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మనందు బ్రాహ్మణుడను, న్యాయ విచక్షణ లేకుండా ప్రవర్తించి తిని పరస్త్రీలను పసిపిల్లలను హీనముగా చూశాను. దశలో మరణించి రకరకాల జన్మలెత్తి ఈ వృక్ష జన్మ ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయ వలన నాకు నరరూపము ప్రాప్తించిందని చెప్పాను. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆకాశదీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అందువలనే ఈ స్తంభముకు ముక్తి కలిగిందని అనుకొనుచుండిరి. ఆ పురుషుడు నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా తెలియచేయమనగా అక్కడ మునులు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయం తీర్చగల సమర్థులని చెప్పిరి. అంతా అంగీరసుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణము 16వ అధ్యాయం సంపూర్ణం.